చదివించాలి గాని లైట్ ఆఫ్ చేయండి, నిద్ర వస్తుంది. తెచ్చి ఆ మధ్య మా వారి కోసం మీ దగ్గర ఓ డైమండ్ రింగ్ కొన్నాను, గుర్తుందా?
బాగా గుర్తుంది మేడం జీ, కొత్త రకం డిజైన్ తో ప్రత్యేకంగా చేసిన రింగ్ అది.
సరిగ్గా అలాంటిదే మరో రింగ్ కావాలి. చేసింది ఏమైనా రెడీగా ఉందా?
అదేమిటి మేడం, నిన్ననే.
ఆల్ రైట్, మీకే విధంగా ఆర్డర్ ఇవ్వాలో ఆ విధంగానే ఇస్తాను, మీరు వెళ్ళొచ్చు.
చిత్తం.
Good morning doctor.
Hello, good morning inspector, కూర్చోండి.
Thank you. Doctor, ఆ కుర్రాడు రాజాకి స్పృహ వచ్చిందా?
లేదు మేడం, ఏ క్షణంలోనైనా రావచ్చు, కానీ ఖచ్చితంగా ఫలానా టైంలో వస్తుందని చెప్పలేము.
డాక్టర్, ఆ కుర్రాడు త్వరగా స్పృహలోకి వచ్చి తను చూసిన నిజం చెప్పాలి. ఆల్రెడీ సిటీలో 3 దారుణమైన హత్యలు జరిగాయి. ఆ 3 హత్యలు ఒకే మనిషి చేశాడని మా అనుమానం. ఆ హంతకుని గుర్తుపట్టగలిగేది ఈ కుర్రాడొకడే.
ఏది ఏమైనా ఆ కుర్రవాడి స్పృహ రావాలిగా.
డాక్టర్, ఇంటెన్సివ్ కేర్లో ఉన్న రాజా అనే కుర్రాడికి స్పృహ వచ్చింది.
I see.
బాబు, ఎలా ఉన్నావు? నొప్పేమీ లేదుగా?
లేదండి.
Very good. నాకు తెలుసు నువ్వు చాలా ధైర్యం గల అబ్బాయివని. చూడు, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నువ్వు సమాధానం చెప్పాలి. ఏం భయపడక్కర్లేదు, మేమున్నాగా.
సరే.
బాబు, హత్య జరగటం నువ్వు చూసావు కదూ?
అవును.
ఆ హత్య చేసిన మనిషిని నువ్వు గుర్తుపట్టగలవు కదూ? అతని ఫోటో చూపిస్తే నువ్వు గుర్తుపట్టగలవా? ఇతనా?
కాదు.
ఇతనా?
కాదు.
ఇతనా?
కాదు.
ఇతనా? ఏంటి బాబు అలా చూస్తావు? మాట్లాడవే.
అతనికి గడ్డ ఉందండి.
గడ్డ ఉందా? డాక్టర్, ఓసారి పెన్నీ లేవండి. ఇతను కాదు కదూ? చెప్పు బాబు, ఇతను కాదు కదూ? కాదని చెప్పు, ఒక్క ముక్క చెప్పు. కాదు కదూ?
ఇతనే, ఇతనే ఆ హత్య చేసింది ఇతనే.
సార్, అందులో ఉన్న కుర్రాడికి స్పృహ వచ్చింది. అతను హంతకుని గుర్తుపట్టాడు.
Is it?
అవును సార్, సామ్రాట్ని, రంగారావుని, విక్టర్ని ముగ్గురిని హత్య చేసింది ఒకే వ్యక్తి అని నిరూపించడానికి తగిన సాక్ష్యాధారాలు లభించాయి.
హంతకుడు ఒకటేనని మనం అనుకున్నది నిజమైందన్నమాట.
అవును సార్, సామ్రాట్ హత్యకి I witness report, Rangarao హత్య కేసుకి సంబంధించిన ఫింగర్ ప్రింట్స్ రిపోర్ట్, విక్టర్ హత్య కేసులో సాక్ష్యంగా దొరికిన ఉంగరం, ఈ ఆధారాలన్నింటినీ పరీక్షించి హంతకుని అరెస్ట్ చేయడానికి నాకు వారెంట్ ఇవ్వండి సార్.
గుడ్. ఇంతకీ హంతకుడు ఎవరు ఇన్స్పెక్టర్? జ్యోతి, ఇతను నీ భర్త విజయ్ కదూ?
అవును sir, but he's a criminal. మరణించిన ముగ్గురు మరో వ్యక్తితో చేయి కలిపి ఏడాది క్రితం విజయ్ చెల్లెలు సీతని కిడ్నాప్ చేశారు. ప్రాణంగా చూసుకునే తన చెల్లెలు ఎత్తుకుపోయిన వాళ్ళ మీద పాములా పగబట్టాడు విజయ్. తన కక్ష కసి తీర్చుకోవాలనే ఆవేశంతో ఆలోచన లేకుండా ఈ ముగ్గురిని హత్య చేశాడు. అతను వెంటనే అరెస్ట్ చేయకపోతే నాలుగో మనిషిని కూడా హత్య చేయొచ్చు. ప్లీజ్ అతన్ని అరెస్ట్ చేయడానికి వారెంట్ ఇష్యూ చేయండి sir.
Jyothi,
Please sir.
All right.
గోవిందు, రే గోవిందు, శుభవార్తరా, రారా త్వరగా రారా.
వస్తున్నాయి గారు. ఏంటి బాబు, ఏం జరిగింది?
రే, సామ్రాట్ని, రంగారావుని, విక్టర్ని హత్య చేసింది ఎవరో కాదురా, నా అల్లుడురా. దుష్ట శిక్షణ చేసి దేవుడైన వాడు ఎవడో కాదురా, నా అల్లుడు విజయరా.
నిజంగానా బాబు?
నిజరా.
డాడీ, డాడీ, ఏమిటా నవ్వు? ఎందుకంత ఆనందం? మీ కూతురి మెళ్ళో తాళి కట్టిన మనిషి హంతకుడైనందుకు ఆనందపడుతున్నారా? మీ పరువు మర్యాదలు నిలబెట్టవలసిన అల్లుడు పాపిష్టివాడైనందుకు సంబరపడుతున్నారా?
అవునమ్మా, అవును. మండుతున్న నా గుండెలోని మంటను నా అల్లుడు ఆర్పినందుకు నేను ఆనందపడమే కాదమ్మా, గర్వపడుతున్నాను. నాకు కొడుకులు లేరు, ఆడపిల్ల నా కూతురు నా పగను ఎలా సాధిస్తుందా అని బాధపడ్డాను. కానీ నా అల్లుడు వల్ల నా పగ చల్లారినందుకు సంబరపడుతున్నానమ్మా, సంబరపడుతున్నాను.
ఏమి డాడీ, మీ పగ చల్లారడం ఏంటి, మీ కక్షడం ఏంటి?
అవునమ్మా, అవును. నువ్వు పసితనంలో ఉన్నప్పుడు, నీకు ఊహ తెలియని రోజుల్లో మందిరం లాంటి మన ఇంట్లోకి రాక్షసులు లాంటి మనుషులు ప్రవేశించి దేవత లాంటి మీ అమ్మను బూడిద చేశారు. ఎదురు తిరిగిన నన్ను ఏమీ చేయలేని వాళ్ళలాగా చేసి పారేశారు.
ఏమి డాడీ మీరనేది?
నేను పోలీస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు నలుగురు దుర్మార్గులైన నేరస్తుల్ని చట్టానికి పట్టించి జైల్లో పెట్టించాను. అయితే ఒక వర్షపు రాత్రి నేను ఇంట్లో లేనప్పుడు గోవిందు, మీరా ఈ దారుణాలన్నీ చేసింది? మీరా? ఓ రాక్షసులారా, మీరు జైల్లోంచి ఎలా బయటపడ్డారా?
ఈ లోకంలో డబ్బున్న వాడిని సంకెళ్ళు, కటకటాలు, రాతి గోడలు ఏవి ఎంతో కాలం బంధించి ఉంచలేవు గోపాలరావు.
తాచుపాములు కొట్టి బుట్టలో పెట్టేస్తే నోరు మూసుకుని పడుండవు గోపాలరావు. పగబట్టి పడగెత్తి బయటకు వస్తాయి, కాటేస్తాయి.
న్యాయాన్ని ధర్మాన్ని నమ్మటమే నీ పాలసీని నీ చేతులతో మమ్మల్ని బంధించావు గోపాలరావు. ఇప్పుడు నీ చేతులను నరకటమే మా పాలసీ.
ఓ గాడ్!
ఆ విధంగా నన్ను చేతులు లేని వాళ్ళ చేసి, ఏమీ చేయలేని వాళ్ళ చేసి వెళ్ళిపోయారమ్మా నీచులు.
ఇప్పుడు చెప్పమ్మా, నీ కన్న వాళ్ళకి నీ కుటుంబానికి ఇంత అన్యాయం చేసిన ఆ నీచుల విషయంలో అల్లుడు చేసిన పని న్యాయం కాదంటావా? అతను దోషికాడమ్మా, ముమ్మాటికి దోషికాడు. అతను నువ్వు అరెస్ట్ చేయొద్దు జ్యోతి, అరెస్ట్ చేయొద్దు.
డాడీ, ఒకప్పుడు వృత్తినే దైవంగా నమ్మిన పోలీస్ ఆఫీసర్వి. నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం, కర్తవ్యం అనేవి మనిషికి పంచప్రాణాలని నాకు నూరిపోసి నన్ను ఒక పోలీస్ అధికారిని చేశారు. చేసే వృత్తికి, నమ్మిన లక్ష్యానికి తల వంచి తీరాలి. ధర్మం చెప్పే స్థానంలో నిల్చున్నప్పుడు తన పర అనే భేదం ఉండకూడదని పాఠాలు చెప్పేవాడివి. ఇప్పుడు నువ్వేనా ఒక నేరస్తుని అరెస్ట్ చేయొద్దంటున్నావు? వద్దు డాడీ, వద్దు. మంచి నేర్పిన నీ నోటితో నాకు చెడు నేర్పొద్దు. విజయ్ చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్న నేరస్తుడు. అతను పట్టుబడాలి, శిక్షింపబడాలి. That's all.
మరువలేని బాసలెన్ను, మధురమైన ఆశలెన్ను, మరువలేని బాసలెన్ను, మధురమైన ఆశలెన్ను, ఎదలో మెదిలినవి కలలై తరిమినవి. నా రక్తపాశం తెల్చివేసిన దుష్ట శక్తుల్ని ఈనాడు నేను ఏరి ఏరి కాల రాసేస్తా. ఇనుప పిడికిలిరా ఇంకా సడలదురా. ఈ కక్ష తీరునా, ఈ మంటలారునా, ఎన్నేళ్లు రగిలాను, ఎన్నాళ్ళు వెతికాను, వెతికే బంధాన్ని గుర్తించనా, రక్తాన్ని చవి చూడనా. ఎదురు చూస్తూ రోజులెన్నో, నిదుర రాక మాపులెన్నో, ఎదురు చూస్తూ రోజులెన్నో, నిదుర రాక మాపులెన్నో, నలిగిపోయాను, నరకమయ్యాను, నా కంటి పాపను కోల్పోయి చీకటయ్యాను, నా ఒంటి బ్రతుకు హోమగుండం చేసుకున్నాను, కాలరుద్రుండి కళ్ళు తెరిచాను.
అమ్మా, చెల్లె, చెల్లెమ్మా.
ఎవరు? ఎవరు నువ్వు?
నేనమ్మా నీ అన్నయ్యను. ఇంకా గుర్తుపట్టలేదా? చూడమ్మా, ఇప్పుడు చూడమ్మా, నేనమ్మా నీ అన్నయ్య విజయ్ని.
అన్నయ్య? నాకెవ్వరూ లేరు, నేను అనాథను, అనాథను.
అలా అనుకమ్మా, నేనుండగా నువ్వెందుకు అనాథ అవుతావమ్మా? అమ్మా సీత, రాముళ్ళాంటి మనిషితో నీకు పెళ్లి చేసి పసుపు కుంకాల కలయికల నీ కాపురం కళకళలాడుతుంటే చూసి ఆనందించాలి కల్లో కన్నయ్య అన్నయ్య. నేను ఈ స్థితిలో చూసి ఎంత కుమిలిపోతున్నాడో తెలుసా అమ్మా? రామ్మా, రా వెళ్ళిపోతాం.
నా నేను ఎక్కడికి రాను. నేను అసలు నీ చెల్లెల్నే కను. మతి లేకుండా నా వెంటపడి నన్ను విసిగించకు, వెళ్ళిపో. Get out.
అమ్మా వద్దమ్మా, ఈ విషయాన్ని నీ ఒంట్లో నింపుకోవద్దు. నా మాట వినమ్మా, ఇచ్చేసాను.
నాకు ఇంజక్షన్ కావాలి. You damn it, నాకు ఇంజక్షన్ కావాలి, లేకపోతే నేను బ్రతకలేను.
అమ్మా, నీ ఒంటికి మంచిది కదమ్మా, నా మాట వినమ్మా ప్లీజ్.
Don't say anything. I want it. I want it. I want it. మీరు
అమ్మా, నిన్ను ఎత్తుకున్న ఈ చేత్తో, నీకు గోరుముద్ర తినిపించిన ఈ చేత్తో, నిన్ను అల్లారు ముద్దుగా నడిపించిన ఈ చేత్తో, ఈ చేత్తో నిన్ను కొట్టానమ్మా, ఈ చేత్తో నిన్ను కొట్టాను. ఈ దౌర్భాగ్యుణ్ణి మన్నించు తల్లి, మన్నించు.
అన్నయ్య,
చెల్లెమ్మా,
అన్నయ్య, రాలిపోయిన పువ్వుని ఆరిపోయిన దీపాన్ని చూసి ఎందుకన్నయ్యా కన్నీరు? వద్దన్నయ్యా, నా దగ్గరికి రాకు.
అదేమిటి అలా అంటున్నావు? నా మీద కోపమా?
కోపం కాదన్నయ్యా, పవిత్రమైన దైవం లాంటి నువ్వు అపవిత్రమైన పాపిష్టిదాన్ని. నన్ను తాకూడదన్నయ్యా, తాకూడదు.
వద్దమ్మా, అంత మాట అనకు. అమ్మా, నువ్వెక్కడున్నావు, ఎలా ఉన్నావు, ఏమైపోయావు అని నీకోసం ఎన్ని రాత్రులు కలవరించానో తెలుసా?
నిన్నెలాగైనా కలుసుకోవాలనే దృఢ సంకల్పంతో నా ఒంటరి జీవితాన్ని ఎడారి చేసుకుని నీకోసమే జీవించున్నానమ్మా. నువ్వు ప్రాణాలతో ఉండి ఉంటావని నమ్మకమే నన్ను ప్రాణాలతో ఇంతవరకు నిలబెట్టింది. జరిగిందంతా మర్చిపోయి నాతో వచ్చేసి తల్లి. అమ్మా చెల్లెమ్మా, ఎంత పని చేసావమ్మా?
అన్నయ్య, నీ కలలన్నీ చెరిపేసి, నీ ఆశలన్నీ కాల్చేసి, నీ కోరికల్ని కోల్చేసి నా బ్రతికిలా ముగిసిపోవడానికి కారణం
ఎవరమ్మా? ఎవరమ్మా? ఎవరు వాడు? చెప్పమ్మా.
ఇక్కడికి దూరంగా ఊరవతలను మామిడి తోటలో గెస్ట్ హౌస్ లో ఉన్నాడు. ఈ క్లబ్ ప్రొపరేటర్. పేరు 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 James.
వాడి పేరేంటమ్మా? చెల్లెమ్మా. James.
Mister Vijay, you are under arrest.
Jyothi,
Say inspector Jyothi.
I'm sorry inspector Jyothi, దయచేసి నన్ను ఇప్పుడు ఆప్ చేయొద్దు. నా చెల్లెలు బ్రతుకు అంతం కావడానికి కారణమైన వాళ్ళు ఇంకొకడు మిగిలి ఉన్నాడు. వాడిని కూడా సర్వనాశనం చేస్తే గానీ నాకు మనశ్శాంతి ఉండదు. ఆ తర్వాత నేనే వచ్చి సంఖ్యల కోసం చేతులు చాపుతాను. నన్ను నమ్ము.
నో, బాధ్యత గల పోలీస్ ఆఫీసర్గా 3 హత్యలు చేసిన నిన్ను అరెస్ట్ చేయకుండా 4వ హత్య చేయడానికి వదిలిపెడతాను ఎలా అనుకుంటున్నావు? మర్యాదగా లొంగిపో.
ఇన్స్పెక్టర్ ప్లీజ్, ఒక అరగంట టైం ఇవ్వండి. నా లక్ష్యం పూర్తి చేసుకుని వస్తాను.
నో, ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదలడం జరగదు.
ఇన్స్పెక్టర్, మిమ్మల్ని అర్థిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, నన్ను వెళ్ళండి.
No no no.
సరే, పట్టుకోవాలని నువ్వెంత పట్టుదలగా ఉన్నావో తప్పించుకోవాలని నేను అంతే పట్టుదలగా ఉన్నాను.
ఒక్కడుగు ముందుకేస్తావో షూట్ చేసి తీరుతాను.
నువ్వు నన్ను ఏనాటికి షూట్ చేయలేవు.
ఎందుకలా అనుకుంటున్నావు?
అగ్ని సాక్షిగా నీ మెళ్ళో నేను తాళిగట్టిన భర్తను గనక. ఇన్స్పెక్టర్, నువ్వు కాకి బట్టలు వేసుకోవచ్చు, వృత్తికి సంబంధించిన టోపీ పెట్టుకోవచ్చు, రివాల్వర్ పట్టుకోవచ్చు. కానీ నువ్వు పసుపు కుంకాలు మంగళసూత్రం ఉన్న ఒక ఆడదానివి. సుమంగళగా కన్నుమూయాలనుకునే ఒక ఇల్లాలివి. పండంటి పిల్లలకు తల్లివి కావాలనుకునే నా అర్ధాంగివి. ఈ గడ్డ మీద పుట్టిన ఏ ఆడది తన చేతుల మీదుగా తన భర్తను చంపి తయాన్ని తనే తెంపుకుని తను విధవ అనే ముద్ర వేసుకోవడానికి ఏ స్త్రీ ఒప్పుకోదు. That is our Indian sentiment, you know. Inspector, దైవం భర్త కాదు కర్తవ్యం అని నువ్వు భావిస్తే, పసుపు కుంకాల కంటే నువ్వు వేసుకున్న కాకి బట్టలే ముఖ్యం అనుకుంటే, నీ గుండెను బండరాయి చేసుకునే ధైర్యమే నీకుంటే, వెళ్ళిపోతున్న నీ భర్తను షూట్ చేసి చంపేశాయి.
విజయ్, ఆగు, వెళ్ళొద్దు, ఆగు ప్లీజ్. విజయ్, వెళ్ళొద్దు, ఆగు, షూట్ చేస్తాను. విజయ్!
ముద్దాయి విజయ్, సామ్రాట్, రంగారావు, విక్టర్, జేమ్స్ అనే నలుగురు వ్యక్తులను దారుణంగా హత్య చేసినట్టుగా సాక్ష్యాధారాలను బట్టి నిర్ధారణ జరిగింది. IPC 302 section ప్రకారం ముద్దాయి విజయ్కి ఉరిశిక్ష విధించడమైనది.